ఉన్ననాడు ఎవరు ఏమీ చేయలేదని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయినాం అనుకోకుండా ఆ రోజు అభివృద్ధి బాగా చేశాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి ద్వారా ఎన్నో కార్యక్రమాలు మనం చేయగలిగినాం రాజశేఖర రెడ్డి ద్వారా. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయిన అభివృద్ధి చేసిన తర్వాత సరే అనుకోకుండా పోయిన పదవిని మనమేమి ఆలోచించే పరిస్థితి లేదు. మళ్ళా ప్రయత్నం చేస్తామని మళ్ళా ప్రయత్నం చేస్తే ప్రజలు సహకరించారు. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే చేశారు. ఆ రోజు అధికారం లేదు. మరి అధికారం లేకపోయినా అంటే అధికారం ఉంది అంటే నేను గెలలేకపోయినా కాబట్టి రెండు వేల తొమ్మిదిలో గెలలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చా, నేను పదవిలో లేను. రెండు వేల పద్నాలుగులో అధికారం లేదు, గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళా గెలిపించారు. ఆ రోజు అధికారం ఉంది కాబట్టి ఈ రోజు ఆదోని ద్వారా మనం అన్ని విధాలుగా మున్సిపాలిటీ ద్వారా కానీ గవర్నమెంట్ ఫండ్స్ కానీ చేయగలిగినాము, చేశామని చెప్పేసి చెప్పడం జరుగుతాను. నేను ఒకటే అనుకుంటా ఉన్నాను, అభివృద్ధి ఎప్పుడైతే చేస్తే అప్పుడు ఓడిపోతా అని చెప్పేసి ఈరోజు తెలిసింది నాకు. ఎందుకంటే మెడికల్ కాలేజ్ నాలుగు వందల డెబ్బై వేలు నాలుగు వందల డెబ్బై కోట్లతో మెడికల్ కాలేజ్ తీసుకున్నారు. ఎందుకంటే పేద ప్రజలకి ఎక్కడికైనా ఏదైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుకోకుండా మన ఆదోనిలోనే ఒక మెడికల్ కాలేజ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతోన రాసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి మన వెన వెనకబడిన ప్రాంతం ఇది, మనకి మెడికల్ కాలేజ్ కావాలా, మీరు సహకరించాలని చెప్పేసి ఆ మెడికల్ కాలేజ్ కోసం చాలా మంది ప్రయత్నం చేశారు ఎమ్మెల్యేలంతా కూడా ఎమ్మెల్యేలు తీసుకోవాలని చెప్పేసి. అయినా మనకై విలువిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చిన తర్వాత నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లతో మెడికల్ కాలేజ్ ఇచ్చి స్టార్ట్ చేసి ఈ ఇయర్ లో కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆల్రెడీగా డాక్టర్లు వచ్చారు, అందరూ వచ్చారు. డిఎంఈకి అది హ్యాండ్ ఓవర్ అయిపోతున్న పరిస్థితిలో గవర్నమెంట్ మారింది కాబట్టి అది నిలబడిపోయే పరిస్థితి వచ్చింది. ఇక రెండోది బైపాస్ రోడ్, చాలా యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. ఏ విధంగా చేయాలని చెప్పేసి గట్టిగా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి మన ద్వారా స్టేట్ ద్వారా చేద్దామని చెప్పేసి మాట్లాడిన తర్వాత ల్యాండ్ కూడా అక్వైర్ చేస్తే దాదాపుగా ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు ఎవరైతే ల్యాండ్ అక్వైర్ చేసామో వాళ్ళకి కట్టిన తర్వాత అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ కూడా రాశారు కాబట్టి మనకి ఇంకొక అవకాశం వచ్చింది. నేషనల్ హైవే ద్వారా బైపాస్ రోడ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాదాపుగా రెండు వందల అరవై కోట్లతో అంటే కాంపెన్సేషన్ తో సహా ఈ రోజు బైపాస్ రోడ్ వచ్చి ఒక కాంట్రాక్ట్ కూడా మూడు సార్లు టెండర్ పిలిస్తే వెయ్యని పరిస్థితిలో మనం కాంట్రాక్ట్ తీసుకొచ్చి ఆ కాంట్రాక్ట్ ద్వారా టెండర్ వేయించి ఈరోజు ఆ బైపాస్ రోడ్ జరుగుతా ఉన్నది కూడా మనం చూస్తా ఉన్నాం. ఇది రెండోది. ఇక అందరూ కోరుకున్నట్లుగా ఎన్నో ఏళ్ళుగా డిగ్రీస్ కావాలి, కాలేజ్ కావాలా, ఆదోనిలో గవర్నమెంట్ డిగ్రీస్ కావాలి కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆదోనికి వచ్చాడు. ఆయన మాట ఇచ్చినారు కాబట్టి ఆ మాట ప్రకారంగా డిగ్రీ కాలేజ్ వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ అభివృద్ధి చేసినప్పుడల్లా అంటే అభివృద్ధి జనానికి కావాలా లేదా నాకు అర్థం కాలే. ఏదున్నా కూడా అభివృద్ధి ఎప్పుడైతే చేస్తూ ఉంటామో ఆ రోజు నేను ఓడిపోవడం జరుగుతా. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఎనిమిది తొమ్మిది వరకు ఉన్నప్పుడు కూడా మనం చేసిండే కార్యక్రమాలు ఏమంటే మున్సిపాలిటీలో మూలిన పడిన ఫండ్స్ అన్ని తీసాం బయటికి. ఆ రోజు మన కమిషనర్ కూడా విజయలక్ష్మి ఉంటే ఆమె ద్వారా ఎక్కడైతే డి అప్పుడు డిఎఫ్ఐడి ఫండ్స్ వచ్చిందా, ఆ డిఎఫ్ఐడి ఫండ్స్ ద్వారా నిలబడిపోయింటే అది క్యాన్సిల్ అయ్యే పరిస్థితిలో రాజశేఖర గారు పట్టుకొని మళ్ళీ వెనక్కి తీసి అన్ని చోట్ల సిమెంట్ రోడ్లు వేసాం. అదొకటి. తర్వాత తెలుగుదేశంలోనే శాంక్షన్ అయింది ట్యాంక్, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్. అయినా డబ్బు రిలీజ్ చేయలే. ఆ డబ్బు రిలీజ్ చేయకపోతే మనము రాజశేఖర ద్వారా డబ్బు రిలీజ్ చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బసాబ్తో కట్టించాం. ఇప్పుడు నల్లగేట్ దగ్గర బ్రిడ్జ్ అయినా, లేకపోతే పెద్ద తుమ్మలో ఎస్ఎస్ ట్యాంక్ అయినా, తర్వాత ఉరుకుందీరంలో ఎస్ఎస్ ట్యాంక్ అయినా, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులన్నీ కూడా ఆ రోజు రాజశేఖర ద్వారా అన్ని రకాలుగా కార్యక్రమాలు అందాయి. ఏదున్నా కూడా ఆ రోజుల్లో రాజశేఖర గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టినప్పుడు, పెట్టక ముందు కూడా ఎన్నో ఆపరేషన్లు, అంటే గుండెకి సంబంధించిన ఆపరేషన్ అన్ని కూడా మనం చేయించడం జరిగింది దాదాపుగా. లేకపోతే రిలీఫ్ ఫండ్ తెచ్చి కూడా ఆ వాళ్ళకి సహకారం ఇచ్చే పరిస్థితి చేశాం. అందుకే ఏదున్నా కూడా మనం ఆ రోజుల్లో కూడా వెనకడికి వేయలే, ప్రజల నమ్మకాలతో ఓటేసారు కాబట్టి మనము మన ప్రజలకి మనం సహకారం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో పనిచేసి ఈ రోజు ఈ ఆదోనికి ఈ స్థాయి తీసుకొచ్చాం. మన ఇవన్నీ మూడే కాదు, మనము గడప గడప తిరిగినప్పుడు కూడా గ్రా గ్రామాల్లో కానీ టౌన్లో కానీ మున్సిపాలిటీ ఫండ్స్ ద్వారా కూడా ఎన్ని చేయాలని చేశాం. ఎందుకంటే sixteenth finance, fourteenth finance, fifteenth finance, sixteenth finance అన్ని వచ్చినాయి కాబట్టి దాని ద్వారా కూడా చేయగలిగినాం. ఎందుకంటే ఇక ఇక్కడ ఉన్నటువంటి మన మండగిరి కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మండలంలో కానీ తాగునీటి సమస్య చాలా ఉంది. ఆ సమస్య తీర్చేదానికి దాదాపుగా ఎనభై కోట్లు తీసుకొచ్చాం. మళ్ళా ఎనభై కోట్లు తెచ్చినా కూడా పని జరగలే. ఎందుకంటే ఎవరు కూడా కాంట్రాక్ట్ ముందుకు రాలే. ఆ పది ఆ పరిస్థితుల్లో అవి నిలబడిపోయినాయి. కొన్ని గ్రామాల్లో వచ్చిన ఫండ్స్ తో చేశారు, కొన్ని గ్రామాల్లో చేశారు, కొన్ని గ్రామాల్లో చేయలేదు. ఈరోజు మండలాల్లో కూడా చాలా నీటి ఇబ్బంది ఉంది. ఏదున్నా కూడా మండగిరిలో కూడా దాదాపు పది కోట్లు మండగిరి తీస్తే ఆ వర్క్ కూడా ఎవరు చేయలే. ఎందుకంటే ట్యాంక్ నుంచి ఒకే పైప్ లైన్ ఉంది, అంటే పంపింగ్ చేసే పైప్ లైన్ ఒకటి ఉంది. మండగిరికి సపరేటు, సాదాపురం సపరేట్ ఉండింటే బాగుంటుండే. అట్లా ఉండలే. ఒకే పంపింగ్ ద్వారా సాదాపురంకి మండగిరికి ఆ రోజు సప్లై చేస్తా ఉన్నారు కాబట్టి మనకి నీళ్ళు ఇబ్బంది వచ్చింది మండగిరిలో కూడా. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే దాదాపుగా పది కోట్లు ఇచ్చి పైప్ లైన్ వేసి నాదాపురం సపరేటు, మండగిరి సపరేట్, ఇంకా కొన్ని గ్రామాలకు పోయిన ప్రయత్నం చేస్తే కూడా ఎవరు ముందుకు రాకపోతే పని జరగలే. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇప్పుడు ఏదున్నా కూడా మున్సిపల్ కాంప్లెక్స్ చాలా మంది టెండర్లు పిలిపించి మున్సిపల్ కాంప్లెక్స్ నిలబడరా అని చెప్పేసి ఉద్దేశంతో పనిచేస్తే ఆ మున్సిపల్ కాంప్లెక్స్ కూడా స్టార్ట్ చేసింది మనము, ఇప్పుడు నిలబడిపోయింది. ఇవన్నీ ఎందుకు నిలబడినాయని చెప్పేసి మీరు కూడా ఆలోచన చేయాలి, ప్రజలు ఆలోచన చేయాలి. ఏదున్నా మెడికల్ కాలేజ్ నిలబడిపోయింది, ఇక్కడ మున్సిపల్ కాంప్లెక్స్ నిలబడిపోయింది. ఇక చేసే చాలా పనులు ఉన్నాయి ఆదోనిలో. ఒకటే చెప్తాను, ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ రోజు ఏం చెప్పినారు, నేను సెంట్రల్ నుంచి ఐదు వందల కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పేసి. ఎట్లా వస్తాయి ఇవి? ప్రజలు నమ్మినారు. ఎందుకంటే సెంట్రల్ నుంచి రావాలన్నా ప్రభుత్వం ద్వారా పోల్సిందే, స్టేట్ ప్రభుత్వంలోనా పర్సెంటేజ్ కట్టి పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ కట్టి వాళ్ళు ఫండ్స్ మనకి ఇస్తారు. ఆ ఫండ్స్ ద్వారా ఏదన్నా చేసుకోగలుగుతామో. ఐదు వందల కోట్లు ఒక ఆదోనికి మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఆ ప్రజలు ఆలోచన చేయకుండా వాళ్ళు చెప్పిన మాట విని మోసపోయినారు ఆదోనిలో అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నా. ఎందుకంటే ప్రతి వారు ఆలోచించాలి. ఈరోజు కులం అన్నం పెట్టదు, ఒకవేళ కులపరంగా ఇస్తే కులం అన్నం పెట్టదు. అంటే పెద్దలు చెప్పినారు, కులం కులం వైరి బావిలో పాస్ వైరని. ప్రతి వారు ఆలోచించుకోవాలి. ఇదంతా కూడా ఏదున్నా కూడా అభివృద్ధిలో ముందుండే మనము ఈ రోజు ఎందుకు కానీ పదకొండేళ్ళు అయినా అభివృద్ధి కాలేదని చెప్పేసి ప్రతి వారు ఆలోచించాలి. మున్సిపాలిటీ ద్వారా కూడా ఏదున్నా కూడా అభివృద్ధి కావాలంటే చైర్మన్ గట్టిగా ఉండాలి. చైర్మన్ గట్టిగా ఉంటే మన కౌన్సిలర్కి అవసరం ఉండే వాళ్లలో ఏదైతే వర్కలు పెడతారో దాని ద్వారా చైర్మన్ ద్వారా కౌన్సిలర్ కూడా తీర్మానం చేసిన తర్వాత అది మనము చేసుకోగలుగుతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రజలు ఎందుకు ఆలోచన చేయడం లేదో మనకు అర్థం కాలే. అందుకే ఏదున్నా కూడా ఇప్పటి నుంచి అయినా ఇంతవరకు మోసపోయినా మనమంతా కూడా ఏది పోయినా కూడా ఇలా మాయ మాటలు నమ్మేసి ఎవరు చెప్తే వాళ్ళ మాట వినేది కాదు మనకు కావాల్సి ఉండేది. పార్టీలు కాదు ఇంపార్టెంట్, వ్యక్తి చేయగలుగుతాడా లేదా అని చెప్పేసి. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగినాను, ఇక్కడే చదివినాను, మనకు బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మన ఆదోని మనది, మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి ఆ బాధ్యత పరంగా మనం చేయగలిగినాం. ఎందుకంటే పుట్టిన ఊర్లో మనం ఏదో రకంగా మనం డెవలప్మెంట్ చేసుకోవాలనే ఆలోచన ఉంది కాబట్టి మనం చేయగలిగినాం ఇంతవరకు కూడా. ఎందుకంటే ఊహించని విధంగా మనము ఓడిపోవడం జరిగింది, మన పార్టీ కూడా పోయింది. ఎవరు కూడా ఊహించలేదు జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు, ఖచ్చితంగా మన రాష్ట్రం బాగుపడతామని చెప్పేసి ఆలోచిస్తారు. కానీ అనుకోకుండా భగవంతుని ఆశీర్వాదం లేదు, అదృష్టం లేదు కాబట్టి రాలేకపోయినా మేమే బాధపడలే. ఏదున్నా ఇప్పటికీ కూడా ఇప్పటికి కూడా డెబ్బై ఒక్క వేలు వచ్చాయంటే నాకు ఆషామాషి కాదు, డెబ్బై ఒక్క వేలు పడినాయి అంటే ఎంతో అభిమానం ఉంది కాబట్టి మన మీద ప్రేమ ఉంది, పార్టీ మీద గౌరవం ఉంది, ఏదున్నా చేయగలుగుతాడని చెప్పేసి ఒక నమ్మకం ఉంది కాబట్టి డెబ్బై ఒక్క వేల మంది మనకు ఓట్లేసి ఈరోజు మనకి ఒక స్థాయి కల్పిస్తారని చెప్పేసి కూడా నేను చెప్తాను జరుగుతా ఉంది. ఏది ఇప్పుడు ఏదున్నా కూడా నేను ఓడిపోయినా అని బాధపడే పరిస్థితి లేదు. ఎవరు వచ్చినా నా పని నాది, సాధ్యమైనంత వరకు నా సహకారం ఉండాలి. ఏ విధంగా కూడా నాతో కాదని చెప్పడం ప్రయత్నం చేస్తాం, అయితాదో పోతాదో దైవాధీనమది. అంతేగాని ఏది అడిగినా కూడా వెనకడుగేసే పరిస్థితి లేదు. రెండాళ్ళు అప్పట్లో నేను వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు గెలిచిన తర్వాత ఆదోనిలో ఉండే ఒక నెల నుండి హైదరాబాద్ పోతే ఏ ఎమ్మెల్యేగా ఊరిచి పెట్టిపోయి సార్, సాయి ప్రసాద్ రెడ్డి లేడు, కొడుకు లేడు అని చెప్పేసి ఎన్నో రకాలుగా అవమాన పడే విధంగా మాటలు మాట్లాడినా మేము అదే పడలే. ఎందుకంటే నా ప్రజలు ఉన్నారు, నా అభిమానులు ఉన్నారు, మా పార్టీకి సంబంధించినటువంటి అందరూ కూడా పార్టీ అభిమానులు ఉన్నారు, ఎలాంటి సమస్య ఏం లేదని చెప్పేసి మళ్ళా వచ్చి మళ్ళా ఆదోనిలోనే, ఎందుకంటే ఆ రోజుల్లో నా ఆరోగ్యపరంగా కూడా ఇబ్బంది పడ్డాం కాబట్టి కొన్ని విషయాలు హైదరాబాద్ లో ఉండాల్సి వచ్చింది, ఉన్నాం. అంతేగాని ఆదోని వదిలిపోయే ప్రసక్తే లేదు. ఏదున్నా ఎంతో మంది నమ్ముకున్న మా ఉన్న మా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎప్పటికీ వాళ్ళు తోడుగా నిలబడేదానికి గట్టిగా ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. వేదానికి భయపడే పని లేదు, అధైర్యపడే పరిస్థితి లేదు. ఏదున్నా ఎవరు వచ్చినా కూడా నా సహకారం గతంలో ఏమైతే చేయగలిగినామో ఆ సహకారం ఇచ్చుకుంటూ ముందుకు పోతామే కానీ వెనకడికి ఏదని చెప్పేసి కూడా నేను చెప్పడం చేస్తాను. మొన్ననే చూసాం, వక్ఫ్కి సంబంధించినప్పుడు వాళ్ళు ఆహ్వానిస్తే పోయిన దానికి చాలా మంది కామెంట్ చేశారు, మీ హిందూ ద్రోహి అని చెప్పి. ఒకటే నేను అడుగుతా ఉన్నాను, బీజేపీ ఒక సిద్ధాంతంగా ఒక పార్టీ, పెద్ద పార్టీగా ఈ దేశ, ఈ రాష్ట్రం, ఈ భారతదేశంలో అవతరించిన పరిస్థితి వాస్తవమే. మోడీ గారు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారో వాటికి మద్దతుగా మూడోసారి కూడా మోడీ గారిని ప్రధానమంత్రి చేశారు. ఎందుకంటే ప్రజల అభిమానం చూరుకున్నారు కాబట్టి ఆయనకు అవకాశం వచ్చింది, మూడోసారి ఎన్నికైనాడు, సంతోషమే. ఆ పార్టీలో గౌరవం ఉంది. ఇక్కడ ఉండే ఈ బీజేపీ పార్టీని అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో కొన్ని కామెంట్లు పెడతా ఉంటే పరిస్థితి చూస్తా ఉంటే బాధపడతా ఉన్నాం. ఆ బీజేపీ పార్టీ గౌరవం లేకుండా వీళ్ళు ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ఎవరిని కూడా సోషల్ మీడియా ఉండి మంచి పనులకి ఉపయోగించండి, అంతేగాని ఇష్టానుసారంగా ఒక పార్టీని అడ్డు పెట్టుకొని పార్టీలో మిగతా పార్టీల్లో అంతా కూడా ఏదో జరిగిపోతా ఉంది, మా పార్టీ గొప్పతనం కాదు, మీ పాప బీజేపీ పార్టీ గొప్పతనం ఉన్నా దాంట్లో ఉన్నోళ్ళు సరిగా లేరు. ఆ పార్టీని అడ్డం పెట్టుకుని మాట్లాడే చాలా మంది ఉన్నారు. అది కాదు కావాల్సి ఉండేది.